ఈరోజు L.B నగర్ లో బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భించుకొని నూట పదిహేడవ జయంతి ఎంతో గొప్పగా నిర్వహిస్తున్నారు. దీనిపైన మన అక్క గారు ఎలా ఉన్నారు, ఎ- ఎలాంటి విధానాలు చేశారు, బాబు జగ్జీవన్ రావు గారు మన పై చేసిన పనులేంటో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాము. అంటే చెప్పండి, ఇది ఎలా విధానాలు ఎలా చేస్తారు, ఘనంగా గొప్పగా చేస్తారు కదా, ఆయన చేసిన సేవలు ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
మొట్టమొదటి బాబు జగ్జీవన్ రావుకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బాబు జగ్జీవన్ రావు అంటే ఆ, చాలా గొప్ప నాయకుడు. మరి అలనా ఆనాడు మరి ముట్టుకోనని రోజు ముట్టుకోవద్దు అన్నప్పుడు మరి అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందు పెట్టుకొని జగ్జీవన్ రావు ఏం చేసిందంటే ఆ రోజే ప్రధాన ఏంటి మంత్రి అయింది. మంత్రి ఆ గొప్ప మంత్రి అయ్యి మంచి మన ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉప ఉప ప్రధాన మంత్రి అయ్యింది. ఉప ప్రధాన మంత్రి అవటం వల్ల మనకెంతో గౌరవం వచ్చింది. అంటే ముట్టుకోరావద్దు, మీరు చదువుకోవద్దు అనే రోజులలోనే మనందరినీ ఎస్సీ ఎస్టీలకు ఒక ఆదర్శంగా దిగింది, ఒక ఆదర్శంగా నిలిచిండు మన బాబు జగ్జీవన్ రావు. అదే అదే తిరిగా ఇప్పుడు అందరూ కూడా ఇలా అనుకుంటారు, మరి ఇలా మేము అందరం కలిసి ఉన్నాం అంటే వాళ్ళు చేసిన త్యాగాల కోసమే కలిసి ఉన్నారని మనము గుర్తించుకోవాలి. ఇలా ఎవరో కలిసి ఉన్నారు, ఇలా రెడ్డిలు వచ్చి మన భుజం వేసి వేస్తున్నారు, బీసీలు వచ్చి మన భుజం వేసి వేస్తున్నారు అంటే వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన కష్టము, వాళ్ళ కష్టాలనే ఇలా మనము పల మన వాళ్ళ ఫల మనం ఫల ఫలమిస్తున్నాం, మనం తింటున్నామని తెలుసుకొని మన అందరము మరి బాబు జగ్జీవన్ రావు అయినా మరి అంబేద్కర్ గారైనా జయంతి అయినా ఒక్కటైనా బీసీ ఎస్సీ ఎస్టీలు అందరం కలిసి ఘనంగా చేయాలి, ఇంకా ఘనంగా చేయాలని తెలుసుకుంటారు. జై భీమ్.
ఆ, ఇక్కడ ఇక్కడ కూడా చెప్పండి. ఆ, మేడం చెప్పండి, మరి ఇప్పుడు మన జగ్జీవన్ రావు గారు మన అణగారిన వర్గాల కోసం సమాజానికి ఎంతో మేలు చేశారు కదా, మన సమాజంలో కూడా అలాంటి వ్యక్తులు పుట్టుకొస్తారా? మరి భవిష్యత్తులో కూడా ఎలా మీరు నాయకుని తయారు చేయాలనుకుంటున్నారు? మీ మాటలో చెప్పండి.
బాబు జగ్జీవన్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే ఆనాడు మహనీయులు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన కృషి ఫలమే ఈ రోజు అణగారిన వర్గాలకు ఒక గుర్తింపు తెచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయం. ఆ రోజు అణగారిన వర్గ ప్రజలను చదువు పట్ల గాని గుళ్ళో అడుగు పెట్టలేని పరిస్థితులలో మా అణగారిన వర్గ ప్రజలకు ఒక గుర్తింపు రావాలి, వీళ్ళని మా సమాజం గుర్తించాలంటే ఒక ఓటు హక్కు అనేది కూడా తీసుకొచ్చిన ఘనత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది.
ఏద్దాం భయ్యా, ఇదేదో
ఆయన ఆశయ సాధనలో ముందుకు వెళ్తున్నటువంటి బాబు జగ్జీవన్ గారిది. ఇప్పుడు అణగారిన వర్గ ప్రజలు అందరూ చెంతకు వచ్చిర్రు అని అంటే ఆనాడు మహనీయులు చేసిన త్యాగం. ఇక మీదట కూడా మహనీయుల ఆశయాల సాధన కొరకై మా అన్నలు ఉత్సవ కమిటీ చైర్మన్ అయిన మా అన్న రమేష్ అన్న గాని మా అన్న గాని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఈ వీళ్ళు ఇక్కడ విగ్రహాలు పెట్టి నిర్వహించడం వల్లనే అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని త్యాగాలకు సంబంధించిన వాళ్ళు ఈ రోజు వచ్చి ఈ మహనీయులకు నివాళులర్పిస్తున్న ఘనత అంటే మా ఉత్సవ కమిటీ సభ్యులు భుజాన వేసుకొని ఆశయ సాధనాలకు ముందుకు వెళ్లాలనే దృఢ సంకల్పంతో ఈ నిర్మించడం వల్లనే ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో కానివ్వండి, బాబు జగ్జీవన్ కానివ్వండి, శ్రీకాంతాచారి కానివ్వండి, చాకలి ఐలమ్మ గారు కానివ్వండి, ఇంతటి మహనీయులను భుజాన ఎత్తుకొని మా అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మా అన్నలు అందరు ముందుండడం వల్లనే ఆశయ సాధనాల గెలుపు దిశగా మేము ముందుకెళ్తున్నందుకు ఉత్సవ కమిటీ చైర్మన్ సభ్యులకు అందరికీ ఆ ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు జయంతి ఉత్సవాలకు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.
కృష్ణ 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 మొబైల్ అన్న మీరు చెప్పండి, మరి ఇప్పుడు మన జగ్జీవన్ రావు గారిని కొంతమంది సొసైటీకి ఏం చేయలేదు అంటున్నారు. మరి వాళ్ళకి ఎలాంటి విధంగా మీరు ఈ కార్యక్రమం ద్వారా ఎలా తెలియజేస్తారు? అంటే కొన్ని పార్టీలు కావచ్చు, అంటే నాయకులు కావచ్చు, చెప్పండి బాబు జగ్జీవన్ రావు చేసిన శూన్యం ఉంది, ఏం లేదు అని చెప్పుకొస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే మీ సూచనలు ఏంటి?
ఈ భారత రాష్ట్రం భారత ప్రభుత్వం ఏర్పాటైన భారత రాజ్యాంగం ఏర్పాటైన తర్వాత రాజ్యాంగం మౌలిక వసతులు కప్పుకొని ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అంబేద్కర్ గారు కొన్ని ప్రాథమిక హక్కులను కల్పించి భారత పౌరులకు, అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా ప్రతి ఒక్కరికి కొన్ని హక్కులు కల్పించి హక్కులను ఇంప్లిమెంట్ చేసిన దాంట్లో భారత ఉప ప్రధాన మంత్రిగా ఉన్నటువంటి జగజీవన్ రావు గారు ఆ ఒక ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేశాడు. కాబట్టి భారత రాజ్యాంగం రాయించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అడుగుజాడలు నడుచుకుంటూ ఆయన రూపొందించినటువంటి రాజ్యాంగంలో మౌలిక వసతులు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక ఉప ప్రధాన మంత్రిగా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత బాబు జగజీవన్ రావు గారు.
అలా మీద పడగలదు భయ్యా, నువ్వు మళ్ళీ వేయాలి.
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ రోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం కదా, మరి ప్రభుత్వం ఎలాంటి ఇప్పుడు ఎమ్మెల్యే కానీ లోకల్ ఎమ్మెల్యే కానీ రాలేదు.
ఓకే స్టార్ట్.
మరి ఇప్పుడు మన కార్యక్రమం మన కమిటీని మనమే ఎంచుకుంటున్నాం, మనమే చేసుకుంటున్నాం. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి, ఎలా మనం ప్రజలు తీసుకెళ్ళాలి పొద్దున గవర్నమెంట్?
బాగా
ప్రతి సంవత్సరం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి L.B నగర్ లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రావు ఉత్సవాల కమిటీ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
మీరు మీరు మీరు
ప్రతి సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారు కానీ, కార్పొరేటర్ కానీ, వివిధ సంఘాల నాయకులు కానీ, వివిధ పార్టీల నాయకులు కానీ, మహిళా సంఘాల నాయకులు కానీ, అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఏప్రిల్ పద్నాలుగు, ఏప్రిల్ ఐదు ఈ రెండు కార్యక్రమాలు జయంతులు కానీ, వర్ధంతులు కానీ అన్ని రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యే గారు కూడా, ఎంపీ గారు కూడా, మినిస్టర్లు కూడా చాలా మంది వస్తూ ఉంటారు.
తాత వేడా తాత వేడా లేదు, కనబడితే మైనింగ్ చేయాలి. ఎడికర్ పోయిండా? జర మీ అమూల్యమైన మాటలు
కాబట్టి ఎమ్మెల్యే గారు ఈసారి లేడని చెప్పాడు, రానని చెప్పాడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా వస్తూనే ఉండు. కాబట్టి రాలేదని బాధ లేదు.
అయింది
ప్రభుత్వమే ఈ యొక్క ప్రభుత్వమే ఈ కార్యక్రమాలకు ఈ పువ్వులు కానీ ఇవన్నీ ప్రభుత్వమే నిర్వహిస్తుంది, ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి దాన్ని ఉత్సవాల కమిటీగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.